హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకున్న టాపిక్ ఏంటో చాలా మంచి టాపిక్ అండి. చాలా మంది అంటుంటారు, ప్రేమ గొప్పదా, పెళ్లి గొప్పదా, ఏ బంధం గొప్పది, ప్రేమ బంధం గొప్పదా, వైవాహిక జీవితం గొప్పది, ఏ బంధం గొప్పది అని చాలా మందికి ఈ విషయం తెలియదండి. ఏ బంధమైనా సరే నిలబడాలంటే భార్యాభర్తల మధ్య ఉండవలసింది అండర్స్టాండింగ్. ఎందుకంటే ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్తత్వం, ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే ఆలోచనలు, ఇలా ఉన్నప్పుడే ఏ బంధమైనా బలంగా నిలబడుతుంది ఫ్రెండ్స్. చాలా మంది అంటుంటారు, ప్రేమ వివాహం చేసుకుంటే బాగుండేదేమో, మా పెద్దవాళ్ళు అనవసరంగా నాకు ఇతన్ని ఇచ్చి పెళ్లి చేశారు, నేను ఆ రోజు ఒక అతన్ని ప్రేమించాను, అతన్ని చేసుకుని ఉంటే ఈ రోజు నా లైఫ్ చాలా బాగుండేది, మా అమ్మా నాన్న వద్దన్న కొద్దీ బలవంతంగా ఒప్పించి ఇతన్ని చేసుకో, నీ జీవితం బాగుంటుంది, ఆస్తుంది, మంచి జాబ్ ఉంది, మంచి అత్తమామలు, మంచి ఆడపడుచులు నేను ఒప్పించి ఆ రోజు నాకు బలవంతంగా ఈ పెళ్లి చేశారు, ఈ రోజే మీ నరకం అనుభవిస్తున్నాను అనుకున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. ఒకటండి, ప్రేమ అనేది ప్రతి మనిషికి యవ్వనం స్టేజీలోనే స్టార్ట్ అవుతుందండి. ఇది టీనేజీ వచ్చేసరికి ఏంటంటే మన శరీరం పరిపక్వత చెంది మనకి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, చూసిన ప్రతి పుష్పం అందంగానే కనిపిస్తుంది, చూసిన ప్రతి ప్రపంచంలో ప్రతిదీ అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడే కదా యవ్వనంలోకి వచ్చి కొత్తగా లోకం అనేది ఏంటనేది అందంగా ఆ వయసు అనేది అలా అనిపిస్తుంది. కొత్తగా మనం యవ్వనంలోకి వచ్చినప్పుడు ఆ వయసులోని ప్రతిదీ అందంగా ఎంతో మెరిసేలా కనిపిస్తుంది. అది మనిషి తప్పు కాదండి, అది వయసు ప్రభావం అలా అనిపిస్తుంది. తెలిసి తెలియని వయసు, జీవితం అంటే అనుభవం లేదు. ఏంటంటే మనం చేసేదే కరెక్ట్, మనం చెప్పిందే న్యాయం అని ఆ ఏజ్ లో అనిపిస్తుందండి. ఎందుకంటే మంచి ఉడుకు రక్తం కదండి బాడీలో ఉండేది ఆ టైంలో, మంచి ఉడుకు రక్తం, అది మంచి ఇది చెడు అనేది ఏమీ తెలియదు వాళ్ళు. నేను మాట్లాడాను, ఓకే డన్. ఏంటంటే వాళ్ళకి ఆ వేడి అనేది, ఆ ఒంటిలో వేడి, ఆ అహంకారం, వయసులో ఉన్న అహంకారం అలా అనిపిస్తుందండి. అప్పటికి వాళ్ళకి జీవితం అంటే తెలియదు, లోకం అంటే తెలియదు, ఏమీ తెలియదు. ఇలా చాలా మంది అండి పొరబడుతున్నారు. నిజం చెప్పాలంటే ఒక కథ మీకు చెప్తాను వినండి, ఇది నిజంగా జరిగింది. నాకు మంచి ఫ్రెండ్ అండి, నా ఫ్రెండే తను, తన పేరైతే మెన్షన్ చేయను, తను నా బెస్ట్ ఫ్రెండ్. ఆమె ఏం చేసిందంటే ఒక అతన్ని ప్రేమించింది. ప్రేమించిన తర్వాత ఏం చేసింది, చక్కగా వెళ్ళింది, కాపురం చేసుకుంది, కొన్నాళ్ళు బాగానే ఉంది. చుట్టుపక్కల ఉంటుంటారు చూసారా, ఎప్పుడైనా తన అత్తోరు నుంచి ఊరొచ్చేది. ఊరొచ్చినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అంటుంటారు కదా, అంటే తన లవ్ స్టోరీ తెలిసిన వాళ్ళు ఉంటుంటారు కదండి, అబ్బా చి ఏం బాగున్నాడే మీ ఆయన, అదే మా అన్నయ్య చేసుకుంటే ఎంత బాగుండేది, వరసలు కదండి అలాగే కలుపుకుంటుంటారు.
ఎంత బాగుండేది, హలో చక్కగా వాడిని చేసుకుంటే ఎంత బాగుండేది, ఎందుకే వాడిని చేసుకున్నాం, ఏం బాగున్నాడే అనవసరంగా అని చుట్టుపక్కల తన మనసులోని నాకు పెళ్ళైపోయింది, నాకు ఒక బిడ్డ ఉంది అన్న జ్ఞానం ఉంది. కానీ చుట్టుపక్కల వాళ్ళు తన మైండ్ ఏం చేస్తున్నారు? పాడు చేస్తున్నారు. ఏం బాగున్నాడు, ఏం బాగోవాలండి, మంచిగా చూసుకున్న భర్త ఉంటే సరిపోదా? బాగేంటి బాగేంటండి, బాగున్న మనిషిని మనిషి చేసుకుంటారు. తర్వాత పరిస్థితులు బాగోక ఏ యాక్సిడెంట్ అయ్యి ఏ అవయవాలో తీసేసే పరిస్థితి ఏర్పడినా, ఏ ఫేస్ అంతా కొట్టుకుపోయినా అప్పుడేం చేస్తావు? బాగున్న మనిషిని చేసుకుంటావు, వదిలేస్తావా చెప్పండి? అలా అమ్మాయిని రకరకాలుగా అందరూ అనడం వల్ల ఆమెకి ఏంటంటే మనసులో ఒక భావం వచ్చేసింది. చక్కగా తనతో కాపురం చేసింది, ఒక బిడ్డను కంది, పుట్టింటికి వచ్చింది, సరదాగా నాలుగు రోజులు గడుపుదామని. ఈలోపే చుట్టుపక్కల అమ్మ లెక్కల అమ్మాయిని చెవులో జూరేగ జోరేగలు అంటారు చూడండి, అలాగా ఒక మోత మోయిస్తుంటే ఇప్పటికి జీవితం అంటే అంత అనుభవం కూడా లేదండి. తనకు పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళకే పెళ్ళి అయిపోయింది. ఆ టైంలో నేను మోయిస్తుంటే ఏం చేసింది, ఈలోపు పాత ప్రేమికుడు అంటే ప్రేమించిన వాడు ఎదురుగా కనిపిస్తున్నాడు. వాడు ఏం చేశాడు, మళ్ళీ ఈ అమ్మాయిని వెంటపడడం స్టార్ట్ చేశాడు. పెళ్ళి అయిపోయి బిడ్డ ఉంది, అయినా సరే మళ్ళీ వెంటపడడం స్టార్ట్ చేశాడు. వెంట పడుతున్నాడు, చక్కగా తిరుగుతున్నాడు అమ్మాయితో. ఈ అమ్మాయి కూడా ప్రేమించిన వాడు కదా, పాత ప్రేమికుడు కదా, ప్రేమంతా గుర్తుకొచ్చేసి అందులో ఈ పక్కన అమ్మలెక్కలందరూ చేరి చెవుల్లో జోరేగల్లాగా అంటుంటారు కదా, అబ్బాయి ఏం బాగున్నాడు, ఈయన చేసుకున్నావు, మా అన్నయ్య చేసుకుంటే బాగుండేదేమో, బాగా చేసుకుంటే బాగుండేదే అంటారు కదా. మరి చేసుకుంటే బాగుండేదే అన్నప్పుడు ఆ రోజు ఈ అమ్మాయికి పెళ్లి చేస్తున్నప్పుడు నాకు ప్రేమ వివాహమే కావాలని మీరంతా ఏమైపోయారు? అప్పుడు నోళ్ళు మూసుకుని కూర్చున్నారా? ఎందుకంటే చక్కటి జీవితాల్ని చెడగొట్టడానికి ఇలాంటి వాళ్ళు తయారవుతారండి. అలా అమ్మాయి ఇతని ప్రేమలోని వచ్చిందని చెప్పాను కదండి, చక్కగా మళ్ళీ మునిగి తేలిపోతుంది. ఇటు భర్తను మర్చిపోయింది. మర్చిపోయి ఒకసారి ఏం చేసింది, అబ్బాయితో వెళ్ళిపోయిందండి, వేరే ఊరు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఈ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్నాళ్ళు కాపురం చేసింది అతను. ఒక సంవత్సరం నారో రెండు సంవత్సరాలు అవుతుందండి దగ్గర దగ్గర. కాపురం చేసిన తర్వాత ఆమెకి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ ప్రేమించిన వాడితో కూడా ఒక బిడ్డను పొందండి. పరిస్థితి ఏం బాగలేదు. ఇటు పక్కన ఈ ప్రేమించిన వాడి తల్లిదండ్రులు ఏమంటున్నారు తెలుసా, మా అబ్బాయిని అమాయకుడిని చేసి లేపుకెళ్ళిపోయింది, పెళ్ళయింది సిగ్గు శరం లేకుండా. మరి లేపుకెళ్ళిపోయిన నీ కొడుకు సిగ్గు శరం ఉందా? పెళ్ళైన ఆడది వచ్చింది, ఆ అమ్మాయి వైపు వెళ్ళకూడదు, ఒకప్పుడు ప్రేమించిన మాట నిజమే, తను బాగుండాలి అనుకున్నవాడు తన జీవితంలోకి మళ్ళీ ఎంటర్ అవడండి. మరి తీసుకెళ్ళిపోయి వాడుకొని ఒక బిడ్డను కనేసి తర్వాత వాడు ఏం చేశాడో తెలుసండి, వాళ్ళ అమ్మ నాన్న మళ్ళీ స్నేహితులందరూ మళ్ళీ వాడిని చెవులో జోరీకెళ్ళాగా చెప్పిన మాటలన్నీ ఎక్కించుకొని ఈ అమ్మాయిని వదిలేసాడండి.
వదిలేసి వాళ్ళ పుట్టింటికి పదా అన్నట్టు మంచిగా దిగబెట్టి వదిలేసి వాడు అయిపోలేడు, వాడు అజలేడు, వెళ్ళిపోయాడు. ఎందుకంటే వాడు మగాడు కదా. మరి అమ్మాయి పరిస్థితి ఏంటో, అటు పక్కన మొదటి భర్తకు ఒక బిడ్డన కంది, ఇటు పక్కన వీడితోని వెళ్ళిపోయి ఇంకో బిడ్డన కంది. మొదటి భర్త వెళ్ళిపోయింది, తనకు నేనంటే ఇష్టం లేదేమో అనుకొని ఇంకా తను సైలెంట్ గా ఊరుకున్నాడు. ఇప్పుడు ఇష్టం లేని భార్యని బలవంతంగా తెచ్చుకుని అతను మాత్రం ఏం చేయగలడు? బలవంతంగా కాపురం చేయలేడు కదా. పోనీలే తను ఎక్కడున్నా ఆనందంగా ఉంటది కదని వదిలేశాడండి. పెద్దల్లోనే మాట్లాడారు, ఇంకెందుకులే వెళ్ళిపోయిన అమ్మాయిని అతనితోనే ఉంటానంటుంది కదని వదిలేశారు. వదిలేసిన తర్వాత అతనితో ఒక బిడ్డన కంది. వాడేమే పుట్టింటి దగ్గర మంచిగా దిగబెట్టేసి ఎస్కేప్ అయిపోయాడు. అప్పుడు తన పరిస్థితి ఏంటి? రెండింటికి చెడ్డ రేవట నక్కైపోయింది. అటు కాదు ఇటు కాదు, నడి సముద్రంలో వదిలేశాడు. దీనికి కారణం ఎవరు? ఆ ప్రేమించిన వాడు. వాడు మాయ మాటలు, వాడి మాయ మాటలను. పోనీ ఆ బిడ్డ పుట్టింది కదా, ఆ ఊళ్ళోనే ఉన్నారు మనుషులు కూడా, వాళ్ళ అత్త ఇప్పుడు ప్రేమించిన వాడు అమ్మ నాన్న కూడా. మరి ఆ బిడ్డ తన కొడుకు పుట్టిందని ఆ రెండో బిడ్డ వాళ్ళకి తెలుసు. తెలిసిన ఏమైనా ఆదరించారా? ఏమీ ఆదరించలేదు. మాకు సంబంధం లేదు అన్నట్టు చేతులు దులుపుకున్నారండి. మరి అమ్మాయి పరిస్థితి ఏంటి? ఈ రోజు చెవులో జోరీగల్లాగా ఆనాడు మోగిన వాళ్ళందరూ ఏమైపోయారు? ఏరా ఏంటి పరిస్థితి అని అడగగలిగారా? అంటే మంచిగా బతుకుతున్న జీవితాల్ని సైతం నాశనం చేసేవాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారండి. ప్రేమ కన్నా పెళ్లి చాలా గొప్పదండి. ఎందుకంటారా? ఆ అమ్మాయి వచ్చేసిన తర్వాత ఆ అమ్మాయి లాస్ట్కి ఎక్కడికి వెళ్ళింది తెలుసా? తన భర్త దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న తీసుకెళ్లారు. నా బిడ్డ చేసింది తప్పయ్యా, ఏం చేయమంటావు, ఇప్పుడు నా బిడ్డ ఎటు కాకుండా అయిపోయింది అంటే భర్త తన భార్య చేసిన తప్పుని సరిదిద్దుకొని దగ్గరకు తీసుకున్నాడండి. నిజంగా అతను చాలా గొప్పవాడు. ఈ బిడ్డ కూడా ఆల్రెడీ ఈ ప్రేమించిన వాడితో కూడా ఒక బిడ్డను కంటే ఆ బిడ్డను కూడా తన బిడ్డగా తీసుకుని ఉన్నాడు అతను. ఎంత గొప్పవాడో చెప్పండి. ఈ గొప్పతనం ఎక్కడదనుకుంటున్నాడు? మూడు ముళ్ళలో ఉంది. మూడు ముళ్ళలో భర్త తప్పు చేశాడు కదని భార్య వదిలేస్తే ఆ మూడు ముళ్ళకి విలువ ఉండదు. భార్య మిస్టేక్ చేసింది, తెలియక పొరపాట్లు చేసింది అని భర్త వదిలేస్తే ఆ మూడు ముళ్ళ బంధానికి వాల్యూ ఉండదు. ఒకటండి, భార్య ఎన్ని మిస్టేక్లు చేసినా సరే కడుపులో పెట్టుకుని భర్త అనేవాడు డెఫినెట్ గా దాచుకుంటాడు. ఎందుకో తెలుసా? అది భార్యాభర్తల బంధానికి ఉన్న గొప్పతనం. పంచభూతాల సాక్షిగా మూడు ముళ్ళు, అది ఏ మతమైనా ఏ కులమైనా ఎందులోనైనా వేసిన మూడు ముళ్ళకి అంత వాల్యూ ఉంటుంది. తన భార్య మిస్టేక్ చేసింది, అది ఎందుకు చేసింది అనేది కూడా తన మనసుకు తెలుసు. ఎలా జరిగిందనేది కూడా తన అంతరాత్మ అర్థం చేసుకుంది కాబట్టి తన భార్యని ఎంతో పవిత్రమైన మనసుతో దగ్గరకు తీసుకున్నాడు.
ఈరోజు తన జీవితం చాలా బాగుంది. ఆ రోజు ఆ ప్రేమించిన వాడు చక్కగా ఇంకొక దాన్ని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, చక్కగా జాబ్ వచ్చింది, ఇంకో దాన్ని పెళ్లి చేసుకుని ఊరేగుతున్నాడు. అదేనండి మరి చూసారా, నిజమైన ప్రేమ ఉన్నవాడైతే నీకు పెళ్ళవుతున్నప్పుడే నిన్ను తీసుకెళ్ళిపోవాలి. నిజమైన ప్రేమ అది. లేకపోతే నీ పెద్దల దగ్గరకు వచ్చి నీ పెద్దవాళ్లతో మాట్లాడించాలి. మరి తీసుకుని వెళ్ళలేదు. నీ మీద ప్రేమ ఉంటే తీసుకుని వెళ్ళిపోయేవాడు. మరి ఆ రోజు దులుపుకుని ఈ రోజు నిన్నెందుకు తీసుకెళ్ళాడు? తీసుకుని వాడుకుని నిన్నెందుకు బిడ్డను కన్నాడు? ఎందుకు కన్నాడంటే వాడికి మోజు, వాడి ఆశ, వాడి కోరికలు తీర్చుకున్నాడు, మోజు తీరిపోయింది, వదిలేశాడు. కానీ భర్త అలా చేయలేదు. తను వేసిన మూడు ముళ్ళకు విలువిచ్చాడు. తన భార్యను దగ్గరకు తీసుకున్నాడు. తీసుకుని చిక్కగా ఈ రోజు వాళ్ళ జీవితం చాలా బాగుందండి. నిజం చెప్పాలంటే ప్రేమ కన్నా పెళ్లి చాలా గొప్పదండి. చాలా మంది నేను ప్రేమించిన వాడిని చేసుకోలేదు, మా వాళ్ళు బలవంతంగా ఒప్పించి చేశారు, మా జీవితాలు నాశనం అయిపోయినాయి అని అనుకుంటారు. వాడిని చేసుకుంటే బాగుండేదే జీవితం అనుకుంటారు. చాలా పొరపాటు అండి. పెద్దవాళ్ళు ఏదైనా ఆలోచించే చేస్తారు. నిజంగా నువ్వు ప్రేమించిన వాడిని గొప్పవాడైతే నీ వాళ్ళే దగ్గరుండి తీసుకొచ్చి చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు నాగరికత బాగా అభివృద్ధి చెందింది కాబట్టి. ఇంత మూఢనమ్మకాలు కూడా పేరెంట్స్ పెట్టుకోవటం లేదండి ఇంతవరకు అలాగా. కానీ అతడు సరైన వాడు కాదు అని వాళ్ళ మనసుకి ఎలా తటస్థీకరించిందంటే వాళ్ళ జీవితంలోని వాళ్ళు ఎంతో కాసి వడపోచిన జీవితం ఉంది కాబట్టి పెద్దవాళ్ళకి తెలుసు, వీడిని చేసుకుంటే నా కూతురు సుఖపడదు వాళ్ళన్న మాట ఆ రోజు ఈనాడు నిజమైందా? వాడు చూసారా, మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు. పెళ్ళైన అమ్మాయిని తీసుకెళ్ళడం ఒక తప్పు, మళ్ళీ ఒక బిడ్డని కని వాడుకొని వదిలేశాడు. ఇప్పుడు అమ్మాయి జీవితాన్ని నిజంగా భర్త మంచివాడు కాబట్టి ఏలుకుంది. మరొకడైతే ఏంటండి పరిస్థితి? కొంతమంది ఉంటారు అర్థం చేసుకోరండి, పోయిందాను పోవే అన్నా వాళ్ళు ఉన్నారు. కానీ చాలా వరకు అండి భర్తలు, నేను చాలా చోట్ల చూశాను, భార్య ఎన్ని తప్పులు చేసినా గుండెల్లో పెట్టి దాచుకొని పవిత్ర హృదయంతో స్వీకరిస్తున్నారు. ఎందుకంటే ఒక మగాడు తప్పు చేస్తే భార్య ఎలాగా అన్ని భరించి జరిగింది ఏదో జరిగిపోయిందని భర్తతో మళ్ళీ ఎంతో ప్రేమగా ఎలా ఉంటుందో, భర్త కూడా అదే విధంగా భార్య ఎన్ని మిస్టేక్లు చేసినా తన గుండెల్లో దాచుకుని తన మళ్ళీ యథావిధంగా జీవితం కొనసాగిస్తున్నాడంటే ఇది భారతీయ వైవాహిక వ్యవస్థలో ఉన్న గొప్పతనం. అందుకే మూడు ముళ్ళకి అంత పవిత్రత ఉందండి. ఆ మూడు ముళ్ళు అనేవి ఎంత గొప్పవంటే ఇటు బంధువులు కూడా చెప్తారండి, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక అదొక పీడకల్లా మర్చిపోండి. ఎందుకంటే పెద్దవాళ్ళు మనకి మూడు ముళ్ళు పంచభూతాల సాక్షిగా దగ్గరుండి వేపించారు, వాళ్ళు మాట్లాడడానికి కూడా సరిపోతారన్నమాట. అదే ఇలాంటి ప్రేమ వివాహాల్లో అలాంటివి ఉండవండి. ఎప్పుడైనా సరే అండి, పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు పది మందిలో వేపించుకున్న మూడు ముళ్ళకున్నంత వాల్యూ ప్రేమించిన వాడితో లేచిపోయిన వాడితోనే ఉండదు. ఏందమ్మా అది లేచిపోయిందంట.
ఇలాగే ఉందండి సొసైటీ. ఎందుకంటే నీ వెనకాల మాట్లాడడానికి ఎవరు రారు. ఎందుకంటే నువ్వు ఎవరు మాట ఆ రోజు లెక్క చేయలేదు కాబట్టి నీ వెనకాల ఎవరు మాట్లాడరు. నిజంగా మీకు నిజమైన ప్రేమ అనేది ఉంటే తల్లిదండ్రులను ఒప్పించండి. వాళ్ళు ఒప్పుకుంటే మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోండి. అంతేగాని తల్లిదండ్రులను బాధ పెట్టి మీరు లెగిసిపోయి చేసుకున్న పెళ్ళిళ్ళు ఎప్పటికీ శాశ్వతం కాదండి. అవి స్థిరంగా ఉండవు. మీ తరపుంటూ అడగడానికి కూడా ఎవ్వరూ రారు. ఏదైనా పెద్దల ద్వారా జరిగింది చాలా మంచిదండి. ప్రేమ కన్నా పెళ్ళి అనేది చాలా గొప్పది. ఎందుకంటే ఆ ప్రేమను కొన్నాళ్ళకి ఆ వివాహ బంధంలో మర్చిపోవచ్చు. ఎందుకంటే వయసులో పుట్టిన క్షణికమైన ప్రేమది. పెళ్లి నూరేళ్ల బంధం. జీవితాంతం నీకు తోడుంటానని ఏడు అడుగులు వేసి మూడు ముళ్ళు వేసి నీ చెయ్యి పట్టుకుని వదలకుండా నడిచేవాడే భర్త అండి. నువ్వెన్ని తప్పటడుగులు వేసినా ఆ తప్పటడుగులను సరిదిద్ది తన వైపు తిప్పుకుని నిన్ను మంచి స్థానంలోని మంచి భార్యగాను నిన్ను తన పక్కన నిలబెట్టుకుని నీకు ఒక విలువనిచ్చేవాడే భర్త. ఇప్పటికైనా అర్థమైందా ఫ్రెండ్స్? నేను మా ఫ్రెండ్ స్టోరీ చెప్పిన తర్వాత మన భారతీయ వివాహ వ్యవస్థ ఎంత బలంగా ఉందో, మన భారతీయ వివాహ వ్యవస్థను చూసి ఎన్నో దేశాలు నేర్చుకుంటుంది. మూడు ముళ్ళకి మన భారతదేశంలో అంత ప్రాధాన్యత ఉంది. నీకు కష్టం వచ్చినప్పుడు నీకు తోడై నీడై నీ వెన్నంటే ఉండి నిన్ను నడిపించేవాడే భర్త. చక్కటి మంచి భర్తలు దొరికినప్పుడు మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. అర్థం పర్థం లేని అపోహలకు పోయి జీవితాల్లో దయచేసి నాశనం చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతోని మీ ముందుకు వస్తాను. బాయ్.